అసలు తల్లిదండ్రులు గర్భంలో ఉండగా బిడ్డల పట్ల ఎంత ప్రణాళిక కలిగి ఉంటారు కదా. అంటే మా వాడిని డాక్టర్ చేయాలి, తాతయ్యలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ ప్లాన్ చేసేసుకుంటూ ఉంటారు. మా మనవడు డాక్టర్ అవుతాడు, మా మనవడు యాక్టర్ అవుతాడు, మా మనవడు పాస్టర్ అవుతాడు, మా మనవడు ఇంజనీర్ అవుతాడు, రకరకాలుగా కలలు కంటారు కదండి. అసలు మన పేరెంట్స్, నేను that's what I feel proud అండి. పేరెంట్స్ మా వాడు ఇంత సంపాదించాలి, లేదంటే ఈ స్థితికి ఎదగాలి, అలా అయిపోవాలి, లేదంటే ఇలా అవ్వాలి, వేరే దేశంకి వెళ్ళి సెటిల్, ఇటువంటివి ఏం పెట్టుకోకుండా మా వాడు దేవుని సేవ చేయాలి, మా పాప దేవుని సేవ చేయాలి, సుహాస్ విషయం కూడా దేవుని సేవ చేస్తాడు అని చెప్పి సమర్పించుకోవడం జరిగింది. అలాగనే మన పేరెంట్స్ అలా సమర్పించుకున్నప్పుడు, అందుకే I laugh whenever someone makes comments on us. అంత గొప్ప సమర్పణని అంటూ ఉంటే అనిపిస్తుందండి, కనీసం పిల్లల్ని సమర్పించుకోలేకుండా మావాడు ఉద్యోగమే చేస్తాడు, సంపాదిస్తాడు, అదే దానికోసమే పిల్లల్ని పెంచుతారు, దానికోసమే బ్రతుకుతారు. అటువంటి వారు గొప్ప సమర్పణ చేసుకొని వారి పిల్లల్ని సేవకు సమర్పించేసుకొని వారి జీవితాలు సేవకు అంకితం చేసేసుకొని అలా ప్రభు కోసం పరుగులు పరుగులు పెడుతూ ఎన్ని అవమానాలు వచ్చినా తట్టుకుంటూ నిలబడుతూ ప్రతిరోజు వాక్యం కొరకు సిద్ధపడుతూ ప్రార్థన చేసుకుంటూ ఇన్ని త్యాగాలు చేసే సేవకుల్ని ఇంట్లో కూర్చొని ఊరికే కామెంట్స్ పెడుతుంటే నాకు అనిపిస్తుంది మన సమర్పణ దేవుడు చూస్తున్నాడని కదా. ఏ కుర్చీలో కూర్చున్నారు, ఎలా కూర్చున్నారు, ముసుగేసుకున్నారా లేదా, ఏ చెవిలి పెట్టుకున్నారు, ఏ జ్యువెలరీ వేసుకున్నారు, వైట్ వేసుకున్నారా, బ్లాక్ డ్రెస్ వేసుకున్నారా, ఇవన్నిటి చిన్న చిన్న వాటి కోసం ఖాళీగా ఇంట్లో కూర్చొని కమెంట్స్ పెట్టేవాళ్ళు, ఏ సమర్పణ లేకుండా కామెంట్స్ పెట్టేవాళ్ళవి కమెంట్స్ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తుంది వీళ్ళ సరిదిద్దేది సమర్పణ లేని జీవితాలు ఉండగా వారు సరిదిద్దుతూ ఉంటే మరి దేవునికి కోపం వస్తుంది కదండి. దేవుని కోసం సంపూర్తిగా సమర్పించుకొని నిర్దోషంగా పని చేయాలనుకునే సేవకులను దోషులుగా ఎంచి తప్పుడుగా మాట్లాడుతూ రోస్టింగ్ చేస్తూ ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందండి? దేవునికి అవమానం కాదు కదా, మీకే శిక్ష పడుతుందని దేవుడు చెప్తున్నాడు. దేవుని యొక్క ఉగ్రత చూస్తారండి. You will see God's wrath when you do this willingly. కావాలని చెప్పి సేవకులను బాధ పెట్టాలి, అంత గొప్ప సమర్పణ చేసుకున్న వారిని బాధ పెట్టాలి, బాధించాలి అనే మాట్లాడి కమెంట్స్ పెట్టి వారిని బాధ పెట్టే వారి పట్ల మాత్రం దేవుని యొక్క ఉగ్రత చూస్తారని నేను హెచ్చరించాలనుకుంటున్నాను. అది మాకైనా సరే అంతే. మాకన్నా గొప్ప సేవకులు చాలామంది ఉన్నారు. మేము జస్ట్ యవ్వనస్తులం మాత్రం, మేమేం కాదండి, మేము ఇంకా నేర్చుకుంటూ వస్తున్నాం. We are learning, we are still learning. వాక్యం నేర్చుకుంటున్నాం, we are experiencing things.
మరి మాకన్నా గొప్ప దైవజనులు ఉన్నారు. వారిని అన్నప్పుడు కూడా చాలా బాధ అనిపిస్తుంది. వారి సమర్పణ ఎంత గొప్పది, ఆ దైవజనులు ఎంత కన్నీటి ప్రార్థన చేస్తారు, ఎంత సమర్పించేసుకున్నారు ఈ లోకంలో ఉన్న ఆనందాన్ని, లోకంలో ఉన్న ఎంజాయ్మెంట్స్ని, వాళ్ళ పిల్లల్ని గొప్ప గొప్ప చదువులు చదివించుకోవాలి అనుకునే ఆశలు అవన్నీ వదిలేసుకొని, మా పాప ఒక పాట పాడితే చాలు, మా కూతురు ఒక వాక్యం చెప్పి దాని ద్వారా అందరూ దీవించబడాలి, మార్చబడాలి, దేవుని వైపు త్రిప్పబడాలి, ఇటువంటి గొప్ప సమర్పణ చేసుకున్న దైవజనులను మిగతా వాళ్ళు అంటూ ఉంటే చాలా బాధ అనిపిస్తుందండి. మరి అటువంటి స్థితిలో ఉంటే కనుక see what you can give for the Lord. ఒక కమెంట్ పెట్టే ముందు, లేదంటే మీరు అక్కడ కూర్చున్నారు, ఇలా చేస్తున్నారు, ఏసీ వేసుకున్నారు, మైక్ పట్టుకున్నారు, ఇవన్నీ పెట్టే ముందు ఒకే ఒక ఆలోచన ఆలోచించండి, నేనేం సమర్పించగలను? వారు వారి జీవితాలు సమర్పించుకున్నారు, వారి యొక్క పిల్లల్ని సమర్పించేసుకున్నారు, వారికి ఉన్న ధనమంతా దేవుని కోసం సమర్పించుకున్నారు. నేనేం సమర్పించగలను అనే ప్రశ్న మనలోకి వస్తే కనుక, ఒక చెడ్డ మాట దైవజనులు అనాలి అనే ముందు ఈ ప్రశ్న వస్తే, ఆ చెడ్డ మాట అనే బదులు మీరు ఒక మంచి క్రియ దేవుని కోసం చేయగలుగుతారని నేను చెప్పాలనుకుంటున్నాను.
అబ్సల్యూట్లీ.